Class. These students were M. Sai Satvik from 8th class, Khan Rafi, Bharat from 9th class got second place, 9th class. And K. Sudhir.
పిల్లలంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమంది ఆటలు ఆడతారు? అబ్బా, వావ్, సూపర్ సూపర్ అంటే సూపర్. ఆ? ప్రతి ఒక్కళ్ళు ఆడతారు. ఓకే, మీ అందరికీ ఒక బిగ్ వెరీ గుడ్. ఖచ్చితంగా ఆడుతూనే ఉండాలి, ఓకేనా? మీరు చదువుకున్న తర్వాత జాబ్ చేసినా లేదా బిజినెస్ చేసినా ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఆటలు ఆడటం మాత్రం వదిలిపెట్టద్దు, ఓకేనా? ఓకే, అందరూ ప్రామిస్ చేస్తున్నారా? ఓ wow wow, super, very excited. ఆటలు అంటే చూడండి సార్, చేయి దింపటం లేదు. మిగతా అన్ని విషయాలు చక్కగా ఆటలు ఆడతారో వాళ్ళకి ఇంకా బాగా చదువు వస్తుంది. నమ్ముతారా ఇది?
ఆటలంటే ఓన్లీ సెల్ ఫోన్ గేమ్స్ కాదు, సెల్ ఫోన్లో ట్యాబ్లో ఆడే ఆటలు కాదు, అవి కూడా ఓకే, బట్ ఖచ్చితంగా ఫిజికల్ గేమ్స్ ఆడాలి. ఫిజికల్గా బయట ఆడేటువంటి ఆటలు, మీరు అథ్లెటిక్స్, ఇతర గేమ్స్ ఉన్నాయి కదా, cycling, volleyball, kabaddi, cricket, kho kho, tennikoit, ఈ ఆటలు కూడా ఆడతారా? అబ్బా, ఏం తగ్గట్లేదు సార్.
మీ కరెస్పాండెంట్ సార్ గారు, నేను ఒకే రైల్వే క్వార్టర్స్లో నైబర్స్గా ఉన్నాం. అప్పటి నుండి మేము స్నేహితులం. మీరందరూ ఇక్కడ కూర్చున్నప్పుడు ఏ వయసు అంతకన్నా చిన్నప్పటి నుంచి కూడా మేము స్నేహితులుగా ఉన్నాం. ఈరోజు ఈ పాఠశాలకి మరి ఎంతోమంది పెద్ద అధికారులతో పాటు నన్ను కూడా పిలిచారు. నేను గత ఒక 15 ఏళ్లుగా ప్రీ క్రిస్మస్కి ఇక్కడికి హాజరవుతూనే ఉన్నాను. అలాగే మీరు కూడా ఒక 15 ఏళ్లుగా 10వ తరగతి చదువుకునే పిల్లలు ఆశ్రమ పాఠశాల సందర్శించి దాన్ని స్టడీ చేసి అక్కడ కష్టదశలో ఉన్న పిల్లలు ఎలాగ వాళ్ళు పైకి వస్తున్నారు అనేది మీరు కూడా గమనిస్తున్నారు. మన రెండు పాఠశాలల మధ్యలో నాకు మీ కరెస్పాండెంట్ గారు నందకిషోర్ గారికి ఎలాగ స్నేహం ఉందో అలాగే ఈ రెండు పాఠశాలల మధ్యలో ఈ స్నేహం అనేది డెవలప్ అయినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మీరందరూ కూడా మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు సుధాకర్ రెడ్డి గారు చూసారా ఎంత గౌరవమైన ప్రథంలో ఉన్నారు, ప్రథమైన స్థానంలో ఉన్నారు. సో వారిని ఈ దశకి తీసుకొచ్చింది ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ ఉపాధ్యాయులు నేర్పినటువంటి క్రమశిక్షణ, వారు కష్టపడి చదువుకోవడం వల్లే వారు ఈరోజు మన మధ్యలో ముఖ్య అతిథిగా కూర్చొని ఉన్నారు. మీరందరూ గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు సక్సెస్ అయినట్టయితే అంటే మన పాఠశాలలో మనమే చీఫ్ గెస్ట్గా రావాలి. దయచేసి అందరూ వినండి. ఇదే పాఠశాలకి మన సార్ లాగా నువ్వు పెద్ద అధికారి అయి ఇక్కడికి చీఫ్ గెస్ట్గా నువ్వు రావాలి. గత సంవత్సరం నేను ఆ సంఘటనను చూశాను మీ పాఠశాలలో. మీ పాఠశాలలో చదివిన ఒక పాప భారత రాష్ట్రపతి అవార్డు తీసుకొని ఇక్కడ గెస్ట్గా వచ్చి కూర్చున్నారు. సో అది సాధ్యం. సో మీరందరూ కూడా బాగా చదువుకోండి, చెప్పిన మాట వినండి. ఈ దశలో
ఒక పెద్ద పండుగ నాడు ముందుగా పిల్లలని అందరినీ ఒక దగ్గర చేర్చి ఒక క్రిస్మస్ వేడుకలాగానే ఈ యొక్క కార్యక్రమం చేయటం నిజంగా కిషోర్ వాళ్ళ శ్రీమతి గారిని అభినందిస్తున్నాం. పోతే చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క న్యూ లిటిల్ ఫ్లవర్స్ కోవూరులో ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. ఎన్నో స్కూల్స్ కోవూరులో పెట్టారు, తీసేశారు కూడా, కొన్ని కొన్ని రన్ అవుతున్నాయి. ప్రముఖంగా కోవూరు టౌన్లో వినపడేది న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్. దాని గుడ్ will కారణం కిషోర్ యొక్క మిస్సెస్. అదేవిధంగా ఒక మంచి స్టాఫ్ని ఏర్పాటు చేసుకోవడంలో కానీ, ఒక క్రమశిక్షణలో విద్యార్థుల్ని తీర్చిదిద్దడంలో కానీ, అదేవిధంగా మార్క్స్లో మంచి ర్యాంకులు సాధించడంలో కానీ కోవూరు పట్టణంలోనే ప్రముఖమైన స్కూలు ఈ యొక్క లిటిల్ ఫ్లవర్స్. నిజంగా చాలా సంతోషించిన విషయం. ఒక గ్రామస్తులుగా, ఒక గ్రామ పౌరులుగా ఇంత మంచి స్కూలు మా ప్రాంతంలో ఉండడం కూడా నిజంగా మేము గర్వించదగ్గ విషయం ఇది. అదేవిధంగా మన సిఐ గారు చెప్పారు, పిల్లలందరికీ మంచి బోధన చేశారు ఆయన. ఈరోజు ఈ వయసు కూడా మేము ఈ విధంగా ఉన్నామంటే సిఐ గారు చెప్పారు ఇందాక, క్రీడలు అనేది ఈ యొక్క ఆటల పోటీలు, మేమంతా కబడ్డీ, ఖోఖో ఇటువంటి గేమ్స్ అన్నీ ఆడేవాళ్ళం మేము. రాష్ట్ర స్థాయిలో కూడా ఆడున్నాం మేము. దానికి కారణం ఏంటంటే ఈరోజు క్రీడల వల్ల కోవూరు పట్టణంలోనే దాదాపు 100 మంది ప్రభుత్వ ఉద్యోగాల్లో నియమించబడి ఉన్నారు. కేవలం స్పోర్ట్స్ సర్టిఫికేట్స్, నేషనల్ అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, పోలీస్ విభాగంలో ఉన్నారు, మిలిటరీలో ఉన్నారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఆర్టీసీలో ఉన్నారు. కోవూరు వాళ్ళే కేవలం కబడ్డీలో సెలెక్ట్ అయ్యి నేషనల్ లెవెల్లో ఆడి మన ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తీసుకొచ్చిన ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా ఉద్యోగాలు లభించి ఈరోజు బ్రహ్మాండమైన మంచి స్థానంలో ఉన్నారనమాట. అదేవిధంగా అన్ని ఆటల్లో సార్ చెప్పినట్టు మీకు ఏ నచ్చితే, ఏ క్రీడ నచ్చితే ఆ క్రీడ మీద ఇంట్రెస్ట్ చూపించండి. కేవలం క్రీడ చూపించడం మాత్రాన మీకు బహుమతులు వస్తాయనో లేకపోతే ఇంకోటని కాదు, దేహదారుఢ్యం పెరగద్ది, మనసు చాలా ఉల్లాసంగా ఉంటుంది, శరీరం చాలా తేలిక పడద్ది. వాటి వల్ల మీకు చదువులో కూడా ఒక ధ్యాస ఏర్పడుద్ది. కేవలం ఒక మానసిక ఉల్లాసం అన్నమాట. శరీరం ఎప్పుడైతే మనకు ఆరోగ్యంగా బాగుంటుందో మనం ఏ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయగలం. చదువులో.
న్యూ లిటిల్ ఫ్లవర్స్ స్కూల్లో ముందస్తు క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరపడం జరిగింది.
ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మన కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి రంగనాథ్ గౌడ్ గారు, అలాగే child orphanage founder and chairman అయినటువంటి శరత్ చంద్రబాబు గారు, మనందరి పరిచయస్తులు, కూటమి నాయకులు అయినటువంటి గాదిరాజు అశోక్ అన్న గారు ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయుటకు ముఖ్య అతిథులుగా విచ్చేసి మా పిల్లలందరికీ ఒక మంచి సందేశంతో వాళ్ళకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అందుని బట్టి నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు మా విద్యార్థులు ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మంచి ఈ యొక్క క్రిస్మస్ సంబంధించి నృత్యాలు అలరించి వాళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి మంచి నృత్యాలు చేసి ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్ని మంచిగా జరుపుకోవటం జరిగింది. అలాగే దీనికి సంబంధించి మా యొక్క తల్లిదండ్రులైనటువంటి ఎన్ఎల్ఎఫ్ స్కూల్ తల్లిదండ్రులు వాళ్ళు ఎంతో మాకు ప్రతిసారి కూడా సహకరిస్తూ ఏ కార్యక్రమం చేసినా కూడా మాకు చాలా కోఆపరేషన్గా ఉంటూ వాళ్ళ యొక్క సహకారాలతో మీ ఈ యొక్క సెలబ్రేషన్స్ జరగటం జరిగింది. అలాగే ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్సే కాకుండా రాబో నూతన సంవత్సరం అయితేనేమి, అలాగే సంక్రాంతి, ఇవన్నీ కూడా మేము రంజాన్ అయితేనేమి, దీపావళి, ఇవన్నీ కూడా చక్కగా ఇక్కడ స్కూల్లో కులాలకి మతాలకి అతీతంగా ఈ యొక్క స్కూల్లో ప్రతి పండుగను కూడా మంచి ఉత్సాహంగా మంచి ఘనంగా జరుపుకోవటం అనేది ఈ స్కూల్కు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. అలాగే విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.